ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికి కూడా మరొకసారి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. యోబు గ్రంథము 42వ అధ్యాయము 12వ వచనం. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి 14,000 గొర్రెలను, 6,000 ఒంటెలను, 1000 జతల ఎడ్లను, 1000 ఆడగాడిదలను కలిగెను. మరియు అతనికి 7 కుమారులను, 3 కుమార్తెలను కలిగిరి. ఈ వాక్యం మనము చదివినట్లయితే, యోబు జీవితాన్ని మనం చూసినట్లయితే, యోబు తాను అన్నీ కోల్పోయాడు, పిల్లలను కోల్పోయాడు, తనకున్న ఆస్తి అన్నీ కూడా కోల్పోయాడు. అయితే దేవుడు యోబును రెండంతలుగా ఆశీర్వదించెను అని మనం బైబిల్లో మనం చూస్తాం. యోబు పొందుకున్నటువంటి ఆశీర్వాదాలు రెండంతలు ఆశీర్వాదాలు అని మనం చూస్తాం. అయితే ఇక్కడ చూసినట్లయితే నిజమే, అన్నీ కూడా ఆస్తి, ఎడ్లు పొందుకున్నాడు, ఒంటెలు పొందుకున్నాడు, ఇవన్నీ కూడా తనకు కలిగినటువంటి అన్నీ కూడా రెండంతలు పొందుకున్నాడు. కానీ ఇక్కడ 13వ అధ్యాయం వచనములో మనం చూసినట్లయితే, మరియు అతనికి 7 కుమారులను 3 కుమార్తెలను కలిగిరి. అంటే ఈ కుమారులు కుమార్తెలు మాత్రము 10 మందే, ముందు 10 మంది ఉండారు, ఇప్పుడు కూడా ఆ 10 మందినే కలిగిరి అని మనం వాక్యంలో చదువుతున్నాం. మరి రెట్టింపు ఆశీర్వాదాలు అంటే మరి పిల్లల్ని దేవుడు ఎందుకు మరలా 10 మందికి 10 మంది మొత్తం 20 మందికి ఎందుకు దేవుడు ఇవ్వలేదంటే, దేవునికి ఉద్దేశం ఏమిటంటే, మన దృష్టిలో లేక యోబు దృష్టిలో ఆ పిల్లలు అనేది చనిపోయారు అని మనం అనుకుంటాం. కానీ ఆ పిల్లలు దేవుని దృష్టిలో వాళ్ళు దేవుని చేతులు వాళ్ళు క్షేమంగా సజీవంగా ఉన్నారు. ఉదాహరణకు ఒక తల్లి దగ్గర ఇద్దరు కుమారులు ఉన్నారనుకోండి, ఒక కుమారుడు తల్లితో ఉండి ఇంకో కుమారుడు విదేశాల్లో ఉన్నప్పుడు చూసే వాళ్ళందరూ ఏమంటారంటే, నీకు ఒక్కడే కుమారుడా అని అడుగుతారు. ఆమె అంటది, లేదు నాకు ఇద్దరు ఉన్నారు, ఒకడు నాతో పాటు ఉన్నాడు, మరి ఒక్కడు దూరదేశాన ఉన్నాడు. ఇద్దరు ఉన్నారు కానీ ఆ తల్లితో ఉండేది ఒకరే, పిల్లలు ఇద్దరే, లెక్కలో మార్పు లేదు, ఒకడు నాతో ఉన్నాడు, ఒకడు విదేశాల్లో ఉన్నారు. అయితే దేవుని దృష్టిలో కూడా 20 మంది పిల్లలు అంటే 10 మంది యోబుతో ఉన్నారు, ఇంకో 10 మంది దేవునితో ఉన్నారు. అంటే ఒక దినాన ఈ యోబు తన పిల్లలను చూస్తాడు, ఒక దినాన ఆ పిల్లలతో కలుసుకుంటారు. అందుకే దేవుని యొక్క ఆలోచన ఎంత అద్భుతమైనది ఒకసారి ఆలోచించండి. దేవుడు యోబును రెండంతలుగా ఆశీర్వదించాడు. అది కనిపించని ఆ స్థితిలో ఉన్నప్పటికైనా ఆ ఆశీర్వాదాన్ని దేవుడు వారి కొరకు దాచిపెట్టి ఉంచాడు. మన జీవితంలో కూడా దేవుడు ఎన్నో ఆశీర్వాదాలు దాచిపెట్టి ఉంచేవాడు.